ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే 5 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1818 సామ్యవాద సిద్ధాంత స్థాపకుడు కార్ల్ మార్క్స్ జననం. కార్ల్ మార్క్స్ మే 5, 1818న జర్మనీలోని ట్రియర్ నగరంలో జన్మించాడు. ఆయన ఒక జర్మన్ తత్వవేత్త, ఆర్థికవేత్త, చరిత్రకారుడు, రాజకీయ సిద్ధాంతకర్త. ప్రపంచ ప్రసిద్ధ సామ్యవాద సిద్ధాంతానికి ఆయననే ఆద్యుడు. 1994 నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా మొదటి నల్లజాతి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నెల్సన్ మండేలా 1994 మే 5వ తేదీన ఆ దేశంలో తొలిసారిగా జాతి వివక్ష లేకుండా జరిగిన సాధారణ ఎన్నికల్లో విజయం సాధించి దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇది అపార్థైడ్ వ్యవస్థకు తెరపడిన మహత్తర ఘట్టం. 1961 అలాన్ షెఫర్డ్ అమెరికా మొదటి వ్యోమగామిగా అంతరిక్షంలోకి ప్రయాణించారు. అలాన్ షెఫర్డ్ అమెరికా మొదటి వ్యోమగామిగా చరిత్ర సృష్టించారు. అతను మెర్క్యూరీ రెడ్ స్టోన్ 3 అనే అంతరిక్ష నౌకలో సబ్ ఆర్బిటల్ ఫ్లైట్లో అంతరిక్షంలోకి ప్రయాణించారు. ఈ 15 నిమిషాల ప్రయాణం అమెరికా అంతరిక్ష పరిశోధనలో మైలురాయిగా నిలిచింది. సోవియట్ యూనియన్కు సమాధానంలా నాసా యొక్క సామర్థ్యాన్ని ప్రదర్శించింది. 1981 మొదటి సోలార్ పవర్డ్ ఎయిర్ క్రాఫ్ట్ విజయవంతంగా ఎగిరింది. సోలార్ ఛాలెంజర్ మొదటి సోలార్ పవర్డ్ ఎయిర్ క్రాఫ్ట్ విజయవంతంగా ఎగిరింది. ఈ విమానం డాక్టర్ పాల్ మాక్క్రేడీ బృందం రూపొందించింది. సౌరశక్తితో పనిచేసే 16,000 సోలార్ సెల్స్తో నడిచింది. ఈ విమానం 14 మైళ్ల దూరం ఎగిరి సౌరశక్తి యొక్క సామర్థ్యాన్ని విమాన రంగంలో చాటింది. ఈ సంఘటన పర్యావరణహిత టెక్నాలజీలో కీలక మైలురాయిగా నిలిచింది. 1936 ఇథియోపియా ఇటలీ ఆక్రమణతో పతనమైంది. ఇది రెండవ ఇటాలో ఇథియోపియన్ యుద్ధం యొక్క ఫలితం. ఈ సంఘటన ఇథియోపియా చరిత్రలో విషాదకరమైన అధ్యాయంగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.